AU ఇంటర్నేషనల్ హాస్టల్ వద్ద జన జాగరణ సమితి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. విశాఖలోని AU ఇంటర్నేషనల్ హాస్టల్ వద్ద జన జాగరణ సమితి ఆందోళన చేపట్టింది. బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్న దాడులు, హింసకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. AU ఇంటర్నేషనల్ హాస్టల్లో ఉన్న బంగ్లాదేశ్ విద్యార్థులు వెంటనే తమ దేశానికి వెళ్లిపోవాలని నినాదాలు చేశారు. జన జాగరణ సమితి నిరసనను అడ్డుకున్న పోలీసులు బంగ్లాదేశ్ విద్యార్థులపై నిరసన ద్వారా ప్రపంచవ్యాప్తంగా తమ ఆవేదన తెలియచెప్పాలనుకుంటున్న ప్రదర్శనకారులు.
Bangladeshi Muslims! Get out, Bangladeshi Muslims! Get out, Bangladeshi Muslims! Get out, Bangladeshi Muslims! Hare Rama! Hare Rama! Hare Krishna! Hare Rama! Hare Krishna! Hare Rama! Hare Rama! Hare Rama! Get out, Bangladeshi Muslims! Get out, Bangladeshi Muslims! Get out, Bangladeshi Muslims!
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.